హలో ఫ్రెండ్స్, అందరు కేక్ తింటున్నారు కదా, ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, సమ్మర్ హాలిడేస్లో అందరం కలిసినప్పుడు ఇలా కేక్ ప్రిపేర్ చేసామండి. ఇంతకుముందు నేను ఒకసారి ప్రిపేర్ చేశాను కదా, దానికి మా వాళ్ళు బాగా రియాక్ట్ అయిపోయారు, అందుకే మళ్ళీ ప్రిపేర్ చేశాను. చాలా టెంప్ట్ అయ్యారండి. సేమ్ అలానే మళ్ళీ ప్రిపేర్ చేయాలి అని పిల్లలందరూ కలిసి ప్రిపేర్ చేశారనమాట. చూడండి, సేమ్ యాజ్ it is. దానికోసం బిస్కెట్స్ తెచ్చుకున్నారు, ఇంకా వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నారండి. ఇలా నబాటి, ఇంకా ఈనో ఇవన్నీ తెచ్చేసుకొని వాళ్ళ చేతులతో వాళ్ళే చేస్తున్నారండి. వాళ్ళు హెల్ప్ చేస్తుంటే నేను చేస్తున్నాను అనమాట. డైరీ మిల్క్, ఇంకా షార్ట్స్ ఇవన్నీ తెచ్చుకున్నారు వాళ్ళు. చూద్దాం ఎలా వస్తుందో. ఏం లేదండి, సేమ్ యాజ్ it is ఇవన్నీ చక్కగా కట్ చేసి మిక్సీలో వేసేసుకున్నారు బిస్కెట్స్ అన్నీ. చూడండి, అందరు కలిసి వేస్తున్నారు, కలిసి కట్టుగా పని చేస్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైన ఐటెం చేస్తున్నాం కదా, అందుకు అందరూ పని చేస్తారు. అప్పుడు దీన్ని చక్కగా మిక్సీలో పౌడర్ కొట్టేసుకోవాలండి. చూడండి, వీడు కూడా చేస్తున్నాడు. వాడు ఒక్కటి కూడా తినడే తిననీయడం లేదు కేక్ కోసం అనేసి అన్నీ మిక్సీలో వేసేసాడు పాపం. ఒక్క బిస్కెట్ కూడా టేస్ట్ చేయకుండా వేసాడు చిన్నపిల్లడు. వీటన్నిటిని పౌడర్ చేసేసుకుంటున్నామండి మిక్సీలో. చిన్నపిల్లలు వాళ్ళు తినాలనిపించినప్పుడు ఎంత కష్టమైనా పడి హెల్ప్ చేస్తారు కదా, చాలా బాగుంటుంది వాళ్ళతో కలిసి ఇలా చిన్న చిన్న ఐటమ్స్ చేసేటప్పుడు. దీన్ని ఎందుకో పక్కకు తీయమన్నారండి వాళ్ళు, తీసాను. అది చివరిగా చూడండి ఎందుకు తీయమన్నారు. ఇప్పుడు దీన్నంతా ఒక గిన్నెలో వేసేసుకొని కొద్దిగా పాలు వేసి కలుపుకోవాలండి. వాళ్ళ మొహాల్లో ఆనందం చూడండి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. చూసి వేసుకోవాలండి పాలు, మళ్ళా లూజ్ లూజ్గా అయిపోతే కష్టమైపోతుంది. సో అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా ఫోర్క్తో కానీ విస్కర్తో కానీ చక్కగా కలిపేసుకోండి. మా వాళ్ళు కలుపుతున్నారు బాగా, ఇదండి బాగా కలిపేసుకోవాలండి. ఉండలు అనేటివి లేకుండా కలుపుకోవాలన్నమాట.
ఇది బాగా కలిసిన తర్వాత దీంట్లో ఒక ఈనో ప్యాకెట్ వేసేస్తున్నాను. లేదంటే బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. కేక్ బేక్ చేసేకి పౌడర్ అమ్ముతారు కదా, అదైనా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలండి. ఒక పాత్రకి ఆ నెయ్యి వేసేసుకొని కొద్దిగా ఏదో ఏదో ఒక పౌడర్ వేసేసుకోవాలండి, అంటే పిండి అనమాట. అందులో ఈ విధంగా మనము కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకొని కొంచెం సేపు ట్యాప్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పాత్రలో మనము ఈ విధంగా ఉప్పు వేసి వేడి చేసుకున్న తర్వాత అందులోనే ఈ కేక్ మిశ్రమాన్ని పెట్టేసి మూత పెట్టేయాలండి. ఫ్లేమ్ అనేది మీడియం మీడియం టు స్లో పెట్టేసుకోవాలి. ఇది బేక్ అయ్యే లోపల పిల్లలు పైన కేక్ పైన ఇది క్రీమ్ వేయడానికి చాక్లెట్ మెల్ట్ చేస్తున్నారు. ఈ విధంగా హాట్ వాటర్లో పెట్టేసి చక్కగా కరిగించేశారండి. కేక్ బేక్ అయిందో లేదో చెక్ చేద్దాము. చూడండి, ఒక నైఫ్ కానీ ఏదన్నా పెట్టి చూసినప్పుడు చూడండి లోపల ఇంకా తడిగా ఉంది. కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ చెక్ చేస్తే కేక్ అనేది చక్కగా బేక్ అయిందండి. చూడండి మీరే, నైఫ్కి ఏమి అంటుకోలేదు కదా. ఇలా వస్తే బేక్ బేకింగ్ అయినట్టు అనమాట. దీన్ని మనము చుట్టూ కట్ చేసుకొని చివర్ల ఇలా మనము రివర్స్లో పెట్టేసి ఇలా ట్యాప్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా వచ్చిందనమాట. కొద్దిగా మాడినట్టుగా వచ్చింది. దీన్ని మీరు కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి వీళ్ళు డెకరేషన్ చేసేస్తున్నారండి. ఇదనమాట ఐస్, ఇది చాక్లెట్ని మెల్ట్ చేశారు కదా, ఆ చాక్లెట్ ఇంకా వాళ్ళు తెచ్చుకున్న ఐటమ్స్ అన్నీ పెట్టేసి దీన్ని డెకరేట్ చేసేస్తున్నారు. అంతే అండి, ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో నేను చేసిన కేక్ ఎలా ఉంది మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. సమ్మర్లో మీరే ఏ ఏమేమి ఐటమ్స్ ప్రిపేర్ చేశారో నాకు తెలియజేయండి కామెంట్ రూపంలో. వీళ్ళ డెకరేషన్ ఎలా ఉందో అది కూడా చెప్పండి ఫ్రెండ్స్. Bye bye.